సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇచ్చిన విజయ్ బ్రదర్కి, మిగిలిన బ్రదర్స్ అందరికీ ధన్యవాదాలు. నాకు బ్రదర్ 10 minutes ఇచ్చారు. 10 minutesలో కంప్లీట్ చేసేటట్లు నేను ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ సాక్ష్యం చెప్పాను, నాకు చాలామందికి తెలుసు ఇక్కడ. సో ఒక 10 minutesలో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. నా పేరు వచ్చేసి చాణక్య. మాది సూర్యాపేట డిస్టిక్, కోదాడ మండలం మాది. మేము వైశ్య కుటుంబంలో జన్మించాను నేను. వైశ్య అంటే మీకు తెలుసు, షావుకారులు అంటారు, లేదంటే కోంటోళ్ళు అంటారు. సో నేను ఆ ఫ్యామిలీలో జన్మించాను నేను. మొత్తం మా అమ్మ నాన్నకి మొత్తం ముగ్గురు అన్నతమ్ములం మేము. నేను లాస్ట్ వాడిని. సో నా సాక్ష్యం ఏంటంటే, నేను ఎప్పుడు నేను 1986లో కోదాడలో పుట్టాను నేను. 28th ఇయర్లో అంటే 2014 సంవత్సరంలో నేను మారు మనసు పొందాను. సో ఎలా మారు మనసు పొందానంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను గారాబంగా, అంటే మీకు తెలుసు, చిన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎలా గారాబంగా చేస్తారో మీకు తెలుసు. సో ఆ గారాబం నన్ను ఖరాబ్ చేసింది యాక్చువల్గా. సో మా నాన్న ఏంటంటే, నేను ఎట్లా ఉండేవాడిని అంటే, ఇంటర్ కానీ నేను ఎంసీఏ చేశాను యాక్చువల్గా. డిగ్రీ, ఇంటర్, 10th, MCA మొత్తం కూడా మా ఊర్లోనే చేశాను, కోదాడలో చదివాను నేను. సో నేను చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే అల్లరిగా పెరిగేవాడిని అనమాట. అంటే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసేవాడిని కదా దేని మీద కూడా, స్టడీస్ మీద కానీ, లేదంటే ఇంట్లో ఉండటం కానీ, ఎక్కువ ఫ్రెండ్స్తో తిరిగేవాడిని. సో ఆఖరి వాడిని కదా, బాగా గారాబం చేసేవాళ్ళు. సో నేను ఆ విధంగా ఏం చేసేవాడంటే, ఫ్రెండ్స్తో తిరిగేవాడిని, తాగేవాడిని, మందు డిగ్రీలో మందు అలవాటు చేసుకున్నా, సిగరెట్ తాగేవాడిని, అమ్మాయిల అమ్మటి తిరిగేవాడిని. అంటే అమ్మా నాన్ని ఎంతైతే ఇబ్బంది పెట్టాలో ఒక మూమెంట్లో వాళ్ళు నా గురించి సూసైడ్ చేసుకుందాం అనుకున్నారు. సో ఆ విధంగా నేను మా అమ్మలను టార్చర్ చేశాను. అంటే సుఖానికి అలవాటు పడి, అంటే దేనికి కష్టపడే తత్వం లేదు నాకు. అంటే దేనికైనా మా నాన్న ఉన్నాడులే అనే ధైర్యం, మా నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయిలే, నేను కష్టపడకపోయినా పర్లేదులే అని అట్లా ఉండేవాడిని. చాలా క్యాజువల్గా బతికేవాడిని అనమాట. అంటే మా అమ్మ మా నాన్న చూసుకునే వాళ్ళే. మా ఇద్దరు అన్నయ్యలకి మ్యారేజ్ అయింది, వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. సో నేను డిగ్రీలో ఒక అమ్మాయి లవ్ చేశాను. సో ఈ అమ్మాయిని లవ్ చేసిన తర్వాత ఆ అమ్మాయినే మ్యారేజ్ చేసుకున్నాను నేను. అది కూడా మా అమ్మ నాన్న చాలా ఇబ్బంది పెట్టి పెళ్లి చేసుకున్నాను నేను, వాళ్ళు యాదవ్స్. సో 2013 ముందు వరకు కూడా, 2013లో నాది మ్యారేజ్ అయింది. 2013 ముందు వరకు కూడా నేను కోదాడలోనే ఉండేవాడిని. మా నాన్న హోటల్ నడిపేవాడు, మాది హోటల్ చాలా బాగా నడుస్తుంది. సో మా నాన్న దగ్గర నాకు అప్పట్లోనే పల్సర్ బైక్ ఉంది. నాకు అప్పట్లోనే డిగ్రీలో ఉన్నప్పుడు 2010లోనే నాకు పల్సర్ బైక్ ఉంది. సో అప్పట్లో తిరిగేవాడిని అనమాట. సో మా నాన్న మీద డిపెండ్ అయ్యేవాడిని, ప్రతి దానికి కూడా మా నాన్న మీద డిపెండ్ అయ్యేవాడిని. ఈ హోటల్ మా నాన్న పనిచేసిన తర్వాత నేనే చేస్తాలే అనే ధైర్యంతో అసలు ఏది జాబుల గురించి ప్రయత్నం చేసేవాడిని కానీ, లేకపోతే ఏదైనా జాబ్ చేద్దామని కూడా నాకు మనసులో ఉండేది కాదనమాట. సో ఒకసారి ఏమైపోయిందంటే, మ్యారేజ్ అయింది. మొత్తానికైతే మ్యారేజ్ వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు ఇక నాకు కష్టాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే సింగిల్గా ఉన్నప్పటికీ పెళ్ళైన దానికి తేడా ఉంటుంది కదా. సో నేను మ్యారేజ్ అయిన తర్వాత ఏమైందంటే మా నాన్న ఏం చెప్పిండంటే, అరే నువ్వు కొన్ని రోజులు హైదరాబాద్ పో, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఏదైనా జాబ్ చూసుకున్నాడు. నేను అసలే కొద్దిగా సుఖపురుషుని అనమాట, అంటే ఎక్కువగా కష్టం వచ్చినా తట్టుకోలేను. సో నన్ను నేను హైదరాబాద్ వెళ్ళానని చెప్పి అన్నా, నేను వెళ్ళను హైదరాబాద్ వెళ్ళను, నేను మా భార్య ఇక్కడే ఉంటా అని చెప్పా. లేదు నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి నన్ను మొత్తానికి అయితే అందరు కలిసి ఒప్పించారు. నన్ను ఒప్పించి హైదరాబాద్ పంపించారు. 2013లో నేను మ్యారేజ్ అయిన తర్వాత అక్టోబర్లో మ్యారేజ్ అయింది, నవంబర్లో నేను హైదరాబాద్ వచ్చా 2013లో. సో అప్పుడు నాకు ఒకళ్ళు 3000కి జాబ్ ఇప్పించారు, సాఫ్ట్వేర్ జాబ్, చిన్న జాబ్ ఏదో ఇప్పించారు. అక్కడ ఒక 3 మంత్స్ చేశా. 3 మంత్స్ కన్నా ఎక్కువ చేయలేకపోయినా. ఆ 3 మంత్స్లో కూడా చాలా రోజులు సెలవులు పెట్టాను, ఎందుకంటే నేను ఎక్కువ కష్టాన్ని చేయలేను కదా. నేను ఇంటికి వెళ్ళిపోదాం అనే ఒకే ఉద్దేశంతోనే ఏమి నేర్చుకోకుండా 3 నెలలు ఏదో టైం వేస్ట్ చేసుకున్నా అక్కడే ఉండేవాడిని. సో నా భార్య ఎంబీఏ చేసింది, తను ముత్తూట్ ఫైనాన్స్లో హెచ్ఆర్గా జాబ్ చేస్తుంది అప్పటికి. సో ఆమెకి 10,000 శాలరీ, నాకు 3,000, మొత్తం 13,000 వచ్చాయి. సో నేనేమనుకున్నా అంటే ఇక ఇదంతా వదిలేసి ఇంటికి వెళ్ళిపోదాం, ఈ ఎండ మన వల్లే కాదు, ఈ బైక్ వేసుకొని టైం టు టైం పోయి ఈ ఒకళ్ళ కింద మనం బతకలేము, మన వల్ల కాదని చెప్పి అనుకున్నా నేను. ఆ జాబ్ బంద్ చేసాను మొత్తానికి, ఆ మేనేజర్ని తిట్టేసి బంద్ చేసిన. సో తిట్టిన తర్వాత ఏమైపోయిందంటే నేను ఇంటికి వెళ్దాం అనుకునే, అసలు ఇంటికి వెళ్ళిపోదాంలే అనుకునేసరికి మా భార్య ఏమైందంటే, వద్దొద్దు, మనం మన కాళ్ళ మీదే మనం బతకాలి, వేరే వాళ్ళ మీద మనం ఆధారపడొద్దు, అది మంచిది కాదు అన్నప్పుడు సర్లే నీ మాట ప్రకారం నేను ఉంటా, నేను ట్రై చేస్తా జాబ్ అని చెప్పి నేను జాబ్ ట్రై చేయడం స్టార్ట్ చేశాను. అప్పుడు రెజ్యూమ్లో 3 మంత్స్ ఎక్స్పీరియన్స్ని 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా మార్చుకొని ఫేక్ రెజ్యూమ్ పెట్టుకొని మార్కెట్లోకి తిరగడం స్టార్ట్ చేశాను అనమాట. సో దాని తర్వాత ఏమైపోయిందంటే వెళ్ళిన తర్వాత ఒక 15-20 ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యా, ఎక్కడ కూడా నాకు జాబ్ రావట్లేదు. లాస్ట్ రౌండ్కి వెళ్తున్నా, లాస్ట్ రౌండ్ వరకు వెళ్తున్నా కానీ రావట్లేదు. ఇక రోజు ఇంటికి వచ్చి అనిపించేది, ఏంది ఇదంతా మనకి జీవితం, ఇది కాదు, మనకి ఇంటికి వెళ్ళిపోదాం, మన ఇంటి దగ్గర ఆస్తులు ఉన్నాయి, మా నాన్న ఉన్నాడు కదా అని చెప్పి మళ్ళీ మనసు అనిపిస్తుంటుంది అనమాట. మళ్ళీ మా భార్య ఏమంటుందంటే, వద్దొద్దు, ఇప్పుడు ఇంటికి వెళితే నేను యాదవ్స్, మీరు వైశ్యాసు, నన్ను వేరే విధంగా చూస్తారు అనేసరికల్లా మళ్ళీ అనిపించింది, ఓకే నా భార్య గురించి అయినా నేను ఇక్కడ జాబ్ చేయాలని చెప్పి మళ్ళీ స్టాప్ అయిపోయి మళ్ళీ జాబ్లు ఎత్తుకొని ఇక చివరికి అసలు ఎంత ఎతికినా జాబ్ రావట్లేదు. ఒక రోజు సూసైడ్ చేసుకుందాం అనుకున్నా, ఎందుకంటే నేను ఎక్కువ కష్టాన్ని నేను ఎక్కువ తీసుకోలేను. ఆ ఏజ్లో మనం ఎట్లా ఉంటాం, సో మన కష్టాన్ని ఎక్కువ బేర్ చేయలేము అనమాట. సూసైడ్ చేసుకుందాం అయిపోద్ది ఇదంతా ఎందుకు అనిపించి సూసైడ్ ప్రయత్నం చేద్దాం అనుకున్నా. లాస్ట్ ఒక ప్రయత్నం ఏం చేద్దాం అనుకున్నా అంటే, శ్రీకాకుళంలో ఒక మా ఫ్రెండ్ ఉంటారు రాజశేఖర్ అని, వాడు రీజనల్ మేనేజర్, దేంట్లో అంటే కపిల్ చిట్ ఫండ్స్ మీకు తెలిసే ఉంటుంది, దాంట్లో రీజనల్ మేనేజర్. వాడికి ఫోన్ చేసి, అరే నా పరిస్థితి బాగాలేదురా, నేను హైదరాబాద్ వచ్చా, జాబ్ పోయింది నాది, ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు, నాకు జాబ్ ఇప్పిరా అంటే, ఏదైనా పర్లేదు, బైక్ మీద తిరిగే జాబ్ అయినా పర్లేదురా అంటే వాడు నాతో ఏమన్నాడంటే, అరే నీ ముఖానికి నువ్వు బైక్ మీద తిరగలేదురా, కింద దుమ్ము పడ్డా కింద అలసిపోయినా నీ వల్ల కాదురా బాబు, నువ్వు జాబ్ చేయలేవురా, నువ్వు సుఖపురుషుడివిరా అంటే నా గురించి వాడికి బాగా తెలుసు, నా గురించి నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. సో ఏంటంటే వాడు అన్నాక, లేదురా నువ్వు ఏసీలో కూర్చొని చేసే జాబ్ నీకు కరెక్టరా అన్నాడు. నువ్వు ఎత్తుకు ట్రై చేయి, అప్పటికి రాకపోతే చూద్దాంలే అంటే సరే అని చెప్పి ఇంకో 2-3 ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యా. మళ్ళీ అటెండ్ అయిన తర్వాత రాలేదు. మళ్ళీ ఫోన్ చేసేవాడికి, అరే నీకు దండం పెడతారా బాబు, నువ్వు ఇప్పికపోతే నేను ఇంటికి వెళ్ళిపోయి సూసైడ్ లేదా ఇక్కడే సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది నాకు అంటే, వాడు ఏమన్నాడంటే వాడి చేతిలో జాబ్స్ ఇప్పించే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే రీజనల్ మేనేజర్ కాబట్టి 13,000 15,000కి జాబ్లు ఇప్పించవచ్చు వాళ్ళకి, మార్కెటింగ్ జాబులు. సో ఏంటంటే వాడు ఏం చెప్పిండంటే, అరే ఒకసారి యేసు ప్రభుకి ప్రేయర్ చేయరా అన్నాడు నన్ను. నేనేం చెప్పా అంటే, అరే ఎవడరా నువ్వు, నాకు జాబ్ ఇప్పిరా అంటే నువ్వు యేసు ప్రభుకి ప్రేయర్ చేయంటే పోయిందిరా, నాకు శివుడు ఉన్నాడు, నేను వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నేను షిరిడీకి 10 సార్లు వెళ్ళా, నేను షిరిడీకి 10 సార్లు వెళ్ళా, నేను ఎవ్రీ ఇయర్ వెళ్తాను నేను షిరిడీకి. తిరుపతికి నేను 4-5 టైమ్స్ వెళ్ళా, సింహాచలం, శ్రీశైలం. అంటే నేను ఎక్కువగా వైశ్యాస్ కాబట్టి బ్రాహ్మణ్స్ తర్వాత మేము ఎక్కువగా పూజిస్తాం దేవుళ్ళని, మీకు తెలుసు అది. బ్రాహ్మణ్స్ తర్వాత ఎక్కువగా పూజించేది ఎవరంటే వైశ్యాసు. సో ఏమైందంటే నేను వాడిని తిట్టినా నేను, అరే నువ్వేంద్రా, నాకు నా దేవుళ్ళు నాకున్నారు, నీకు జాబ్ ఇప్పిమన్నా నువ్వు జాబ్ ఇప్పి అంతే, నువ్వు యేసు ప్రభు గురించి నాకెందుకు చెప్తున్నావు అని చెప్పి ఫోన్ పెట్టేసిన నేను. పెట్టేసిన తర్వాత నేనేం చేశాను అంటే అప్పటికి ఇంక ఎతుకుతూనే ఉన్నా. ఇంకా తర్వాత ఆడు ఫోన్ పెట్టి తిట్టేసి ఫోన్ పెట్టేసి జాబ్లు ఎతుకుతున్నా. పూజ చేస్తున్నా రోజు మధ్యాహ్నం ఉదయం నైట్ స్నానం చేయడం, దండం పెట్టడం, నాకు జాబ్ ఇప్పియండి, నాకు జాబ్ ఇప్పియండి అని చెప్పి ఎక్కడ రావట్లే. సర్లే ఇది ఇంత కాదులే, మా ఫ్రెండ్ ఏదో యేసు ప్రభుకి ప్రేయర్ చేయమంట కదా, ఒకసారి ఏదో ప్రభు నువ్వేదో జీసస్ నువ్వేదో దేవుడు అంట కదా, నువ్వు నిజంగా దేవుడు అయితే నాకు జాబ్ ఇప్పి, నేను ఇంటర్వ్యూస్ ఇన్ని అటెండ్ అయినా నాకు ఇప్పి అంటే అని ఏదో వచ్చిరాని మాటలతో మాట్లాడేసుకొని వెళ్ళిపోయా. బయటకు ఒక ఇంటర్వ్యూ ఉంటే బంజారాస్ రోడ్ నెంబర్ 12లో ఒక ఇంటర్వ్యూ ఉందన్నమాట. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళా. ఆడికి వెళ్ళిన తర్వాత ఏమైపోయిందంటే అప్పటికే ఆల్రెడీ ఒక 20 to 25 members first round అయిపోయి అక్కడ కూర్చున్నారు. నాకు అడ్రస్ దొరక నేను లేట్కి వెళ్ళా అక్కడికి. ఇది కూడా బిస్కెట్ అయింది, ఇది రాదులే అనుకున్నాను నేను, ఇక ఇది రాదు ఇంటికి పోవటమే అనుకున్నాను నేను ఇక. అయితే అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, లేదు లేదు పంపించమాకండి అతన్ని, అక్కడ ఒక అమ్మాయి హెచ్ఆర్ ఉంది, అతన్ని పిలవండి, చాణక్య కదా, చాణక్యని పిలిచి ఫస్ట్ రౌండ్ పెట్టండి అని చెప్పి నాకు ఫస్ట్ రౌండ్ పెట్టారు. అయితే అది ఏమైపోయిందంటే అప్పుడు నేను 3 months చేశా కదా ఒక జాబు, దాంట్లో ఏదైతే నేను నేర్చుకున్నానో అదే ఇచ్చారు అక్కడ. సో అదేంటంటే దన్న దన్న 10 minutesలో చేసేసిన. వాళ్ళు సెకండ్ రౌండ్కి వెళ్ళేసరికల్లా నేను సెకండ్ రౌండ్కి వెళ్ళిపోయా వాళ్ళతో పాటు ఈక్వల్గా. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి అది వాళ్ళకి పడింది అనమాట హెచ్ఆర్కి, ఓ ఈ అబ్బాయి బాగా చేస్తుండ అని చెప్పి. తర్వాత సెకండ్ రౌండ్ క్లియర్ అయింది, అందరిని పంపించారు. లోపల ఒక ఆశ వస్తుంది, ఓకే ఇది ఖచ్చితంగా ఈ జాబ్ నాకు వచ్చేటట్టు ఉందని చెప్పి బయట కూర్చుని అన్ని ఫైనల్ రౌండ్ అయిపోయింది. థర్డ్ రౌండ్ యూఎస్లో ఉంటాడు తను, అతనితో స్కైప్ ఇంటర్వ్యూ పెట్టించారు, అది కూడా క్లియర్ అయిపోయింది. బయట కూర్చున్నా, మనసు అనుకుంటున్నా ఒక 17,000 నుంచి 20,000 మధ్యలో ఉండాలి శాలరీ, శనివారం ఆదివారం సెలవు ఉండాలి అని చెప్పి అనుకుంటున్నా. ఒక హెచ్ఆర్ వచ్చి మీ శాలరీ 17,000, మీకు సాటర్డే సండే వీక్ ఆఫ్ ఉంటుందని చెప్పి అన్నది. అయితే మండే రోజు నేను వెళ్ళింది సాటర్డే, మండే రోజు జాయినింగ్.
మండే రోజు జాయినింగ్ అయితే నేను ఏమనుకున్నా అంటే, లేదు లేదు నాకు నెక్స్ట్ మండే ఇవ్వండి, నాకు కొద్దిగా పని ఉందని చెప్పి అబద్ధం చెప్పాను. ఒక 1 వీక్ తర్వాత ఇవ్వమని చెప్పా, ఏది ఆఫర్ లెటర్. సరే అని చెప్పారు. నేను ఇంటికి వచ్చినాక ఆలోచిస్తున్నా నేను, అరే నేను ఇంతమందికి పూజ చేసినా, నేను ఇన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అయినా, లాస్ట్ రౌండ్ వరకు వెళ్ళినా అసలు నాకు రానే రాలేదు. ఈయనేంది ఒక మాట పలకగానే, ఒక మాట నేను నోటి నుంచి ఉచ్చరించగానే నాకు ఒక సమాధానం వచ్చింది, ఒక నిమ్మలం. అంటే అది ఎలా ఉంటుందంటే అది నేను అనుభవించా. ఇక్కడ కొంతమంది హిందువులు ఉండొచ్చు, నా పర్సనల్ ఒపీనియన్ ఇది, మిమ్మల్ని ఎవరిని కించపరచడానికి కాదు. కానీ అప్పటి వరకు నేను ఫస్ట్ ఇంటికి వచ్చి అసలు నేను ఎవరు, ఈ జీసస్ ఎవరు అని ఎతకడం స్టార్ట్ చేశాను నేను. అసలు దేవుడు అంటే ఎవరు, ఇంతమంది మనకి ఇండియాలో ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, అసలు ప్రపంచంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారని వెతికితే 60% క్రిస్టియన్స్ ఉన్నారు ప్రపంచం మొత్తం మీద. తర్వాత 30% ముస్లిమ్స్ ఉన్నారు, తర్వాత రిమైనింగ్ 10% హిందువులు, సిక్కులు, బౌద్ధులు ఉన్నారు. సో నాకు అక్కడ క్వశ్చన్ స్టార్ట్ అయింది, అదేంది ఇంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, ఓకే నేను పూజించే, నేను వెళ్ళే మార్గం కరెక్టా కాదా అని నాకు నేను క్వశ్చన్ వేసుకున్నా. సో తర్వాత ఏమైపోయిందంటే నేను వెతకడం స్టార్ట్ చేశాను. నాకు ఇంట్లో సిస్టమ్ ఉంది, ఇంటర్నెట్ ఉంది. సో నేను వెతకడం స్టార్ట్ చేశాను, ఎవరు దేవుడు, అసలు మనము ఎందుకు పుట్టాము, ఎందుకు చనిపోతాము, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాము అనేదాన్ని నేను వెతకడం స్టార్ట్ చేశాను. వెతకడం స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే నా కోదాడలో చాలామంది అయ్యగారు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది. నా అయ్యగారులు నేను అడిగేది, ఇట్లా ఇట్లా అంటున్నారా, మరి ఈయన నిజ దేవుడు అంట కదా, మన వేదాల్లో కూడా ఉందంట కదా, వేదాలు ఏమైనా ఉంటే చెప్తారంటే, ఆ 1 వీక్ నేను ఎప్పుడు నిద్రపోయినో, ఎప్పుడు తిన్నానో, ఎప్పుడు పడుకున్నానో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే 1 వీక్ తర్వాత రియలైజ్ ఏమైనా అంటే నేను ఈయన నిజ దేవుడు, ఈయన మాత్రమే నిజ దేవుడు. అప్పుడు 28 సంవత్సరాల్లో లేని ప్రశాంతత ఆ టైంలో నాకు నా మనసులో ప్రశాంతత వచ్చింది, నిమ్మలత్వం వచ్చింది, సమాధానం వచ్చింది.
ఒక 5 నిమిషాలు కలుపు కొద్దిగా.
అంటే ఒక రకమైన, అంటే ఎమ్మటే ఏదో భారం తీసేసినట్టు, నా మీద ఏదో ప్రెషర్ తీసేసినట్టు నాకు ఒక నిమ్మలత్వం కానీ ఒక సమాధానం వచ్చింది మన మనసుకి. అప్పుడు అనిపించింది ఏదో పవర్ ఉంది, ఈయనలో ఏదో పవర్ ఉంది అని. అప్పటి నుంచి నేను ఆ రోజు యేసు ప్రభుని నమ్ముకొని రక్షణ పొందిన ఆ రోజు 2013లో, 2014లో రక్షణ పొందా. ఎందుకంటే మనము చాలా ఏం చేస్తామంటే పుట్టిన కాడి నుంచి చనిపోయేంత వరకు కూడా మనం, మీరు అబ్జర్వ్ చేయండి, మనము చొక్కా షర్టు తీసుకున్నా కూడా 100 ఆలోచిస్తాం, ఈ షర్టు కాటనా, ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఒక కారు తీసుకుంటే ఈ కారు ఎంత మైలేజ్ వస్తుంది, యాక్సిడెంట్ అయితే చనిపోతామా బతుకుతామా, అంటే ఏది చేసినా ఒక చైర్ కొనాలన్నా, ఒక పెన్ను కొనాలన్నా, ఒక పెన్సిల్ కొనాలన్నా, ఒక ఏది కొనాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా కూడా ఈ అమ్మాయి మంచిదా, మా ముగ్గురిని కలిపి డబుల్ సంపాదిస్తాను నేను. అంటే దేవుడు నన్ను ఎంత గొప్పగా నిలబెట్టిండంటే ఈరోజు నన్ను చూసి మా అమ్మ చాలా గర్వపడుతుంది, అరే ఒకప్పుడు నువ్వు వేస్ట్ రా, నువ్వు నీ వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాను రా, ఎప్పుడైతే నేను యేసు ప్రభులోకి వచ్చిన తర్వాతనో అప్పుడు నాకు శాంతి, నేను ఎలా నడవాలి, నేను ఎలా బతకాలి నాకు దేవుడు నేర్పించిండు. ఈరోజు నేను ఆ రోజు జీరోతో స్టార్ట్ అయినా ఈరోజు నేను వాళ్ళందరికీ ఒక హీరో అనమాట చాణక్య. చిన్నోడు. ఈరోజు మా నాన్న గర్వంగా చెప్పుకుంటాడు ఊర్లో, వీడు మా చిన్నోడు, ఇల్లు వీడిదే, ఇగో ఇల్లు వీడిదే, ఈ కారు వీడిదే అంటే ఏదైతే నోటితో తిట్టిండో మా నాన్న, ఈరోజు మా నాన్న చాలా గర్వపడతాడు. అంటే వీడు చాలా అసలు వీడు నమ్ముకున్న ఒక మూమెంట్లో మా నాన్న ఏమంటే, వాళ్ళు ఇప్పటికీ హిందువులే, వాళ్ళ నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది, మనం ఎవరిని కూడా మనం బలవంత పెట్టకూడదు. సో వాళ్ళు ఏమన్నారంటే, నాన్న నేను ఇట్లా యేసు ప్రభువుని నమ్ముకున్నా అంటే, వాళ్ళు ఏమన్నారంటే, మొన్న లాస్ట్ ఇయర్ చెప్పాను నేను, 2023లో చెప్పాను నేను మా అమ్మకి మా నాన్నకి. వాళ్ళు ఏమన్నారంటే, అరే నువ్వు ఎవరినన్నా నమ్ముకోరా, నువ్వు ఈరోజు చాలా మంచి సిచ్యువేషన్లో ఉన్నావు, నీ దేవుడు నీకు మంచి చేసి ఉండొచ్చు, నువ్వు నమ్ముకో, ప్రాబ్లం లేదు. నేను ఎంత భయపడ్డా అంటే మా అమ్మలు చెప్పడానికి నేను చాలా భయపడ్డా, అరే వాళ్ళు ఏమంటారో ఏమో, వైశాసు ఇంట్లో నుంచి వెళ్ళేస్తారేమో, మాట్లాడరేమో. కానీ దేవుడు అద్భుతంగా కార్యం చేసిండు అనమాట. వాళ్ళతో మాట్లాడిన దేవుడు వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు నన్ను. ఈవెన్ నా భార్య కూడా ఇప్పుడు ఆమె హిందువు, బట్ ఆమె కూడా ఇప్పుడిప్పుడే ఈయనే నిజ దేవుడు అని ఎరిగింది. బట్ ఏంటంటే సమాజంలో కొన్ని పరిస్థితుల వల్ల ఆమె అక్కడ ఆగిపోయింది. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా నేను పరిచర్యకి ఇప్పుడు పరిచర్య చేస్తున్నాను అనమాట. ఇప్పుడు జాన్ లాంటి పాస్టర్కి, లేదంటే కొంతమంది పాస్టర్లకి నేను పరిచర్య చేస్తున్నా. సో ఇది నా సాక్ష్యం. ఇంకేమన్నా టైం ఉంది అంటే ఓకేనా, టైం లేదు, ఇంకా చాలా ఉంది నా సాక్ష్యం. సో నేను అనేది ఏంటంటే ఒకటే కన్క్లూజన్ ఏంటంటే, దేవుణ్ణి వెతకండి, ఖచ్చితంగా కనపరుచుకుంటాడు. నేను ఇక్కడ ఎవరికి సువార్త చేయట్లేదు, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా నేను. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే దేవుణ్ణి వెతకండి. మనం ఎన్ని వెతుకుతాం, చాలా కారు కొనేటప్పుడు, ఇల్లు కట్టించేటప్పుడు ఏ సిమెంట్ వాడాలి, పెళ్లి చేసేటప్పుడు, ప్రతిదీ పుట్టిన కాడి నుంచి చనిపోయేంత వరకు ప్రతిదీ ఆలోచిస్తాం. సో ఒక దేవుని విషయం మనం ఆలోచించాం. ఒకసారి మీరు దేవుడు ఎవరు అని ఎతకండి, ఖచ్చితంగా మీకు దేవుడు కనపడతాడు. సో దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించి ఆశీర్వదించండి. ఆమేన్.